ఈరోజు ఎన్ని కుటుంబాలు, ఏ కులమని చెబుదాం, ఏ దేశమని చెబుదాం, ఏ మతమని చెబుదాం, మానవులందరూ ఈ శత్రువు చేతిలో బందీలైపోయి ఉన్నారు. అబద్ధాల చేతిలో, మోసాల చేతిలో, నటన చేతిలో, అపవిత్రమైన ప్రేమల చేతిలో బందీలైపోయినారు. తల్లిదండ్రులకు అవిధేయులైపోయినారు, దేవునికి అవిధేయులైపోయినారు, దైవజనులకు అవిధేయులైపోయినారు. పోలీసులు ఏం చేయలేకపోతున్నారు, న్యాయస్థానాలు ఏమి చేయలేకపోతున్నాయి. వీళ్ళకు తీర్పులు తీర్చడానికి ఇంతెత్తు ఫైల్స్ కోర్టుల్లో పేరుకుపోయి ఉన్నాయి. ఎవరు ఈ పాపం అనే శత్రువు నుంచి విడిపిస్తారు? మనుషులను ఎవరు విడిపిస్తారు? ఇప్పుడు చెబుతున్నావో శుభవార్త, ఇట్టి భయంకరమైన శత్రువు నుంచి విడిపించగలిగిన ఒకే ఒక శక్తిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇదే సువార్త, ఇదే విడుదల వార్త, ఇదే రక్షణ వార్త, ఇదే ప్రేమ వార్త, ఇదే మంచి వార్త. యేసు ఇట్టి పాపం నుంచి విడిపించగలడు. దొంగలను, వ్యభిచారులను, నరహంతకులను, మూర్ఖులను, తల్లిదండ్రులకు అవిధేయులను, మాతృహంతకులను, పితృహంతకులను మార్చగలిగిన వాడు యేసు. మద్యపానానికి బానిసలైన యవనస్తులను, గంజాయికి బానిసలైన యవనస్తులను విడిపించగలిగిన వాడు యేసు. జారత్వానికి, వ్యభిచారానికి బానిసలైపోయి కుటుంబాలను, జీవితాలను కూలదోసుకుంటున్న వ్యక్తులను రక్షించగలిగిన వాడు యేసు.